ఓనర్కు న్యాయం కావాలి. Down down down.
నాలుగు నెలల కిందట లారీ పోయింది. దానికి ఇన్సూరెన్స్ ఉన్నది. ఈ ఇన్సూరెన్స్ వాళ్ళని అడిగితే వాళ్ళు అంటారు, నువ్వు నో పార్కింగ్లో పెట్టినావు అని అంటారు. నేను మా ఇంటికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న Vadlakonda లో నయార్ పెట్రోల్ బంకులో పెట్టిన, సేఫ్టీ ఉంటుందని బంకులో పెట్టిన, సీసీ ఫుటేజ్లు కూడా ఉంటుందని పెట్టిన. వీళ్ళు ఏదో మనిషి మీద దొమ్మ పడితే కొట్టి పడేసినట్టు నువ్వు నో పార్కింగ్లో బండి పెట్టినావు, నీకు ఇన్సూరెన్స్ వర్తించదు అని చెప్తారు. ఈ ఆఫీస్కి ఎప్పటికి వచ్చినా ఈ బ్రాంచ్ మేనేజరు ఇంతవరకు ఎప్పుడు కలిసి ఒక రోజేమో హాస్పిటల్లో ఉన్నా అంటుండు, ఇంకో రోజేమో ఏ పెళ్లిలో ఉన్నా అంటుండు, ఇప్పుడు ఏమో లీవ్ పెట్టినా అంటుండు. ఎప్పుడు వచ్చినా ఎప్పుడు కలసలేడు. నాకు ఎవరు ఏం స్పందిస్తలేరు. నాకు నా భార్య పిల్లలను చాదడానికి ఇబ్బంది అవుతుంది. నేను ఏమైనా అయితే ఫ్యూచర్లో లారీకైనా నాకేమైనా ఏమైనా అయితే నాకేం లేని ఉద్దేశంతో ఇన్సూరెన్స్ కట్టినా. ఇప్పుడు ఇన్సూరెన్స్ వాళ్ళు ఇట్లా చెప్తారు. నాకు వేరే ఆధారం ఏం లేదు. నా భార్య పిల్లలను పోషించడం నాతోటి అయితలేదు. మాకు ఈ ఇన్సూరెన్స్ వస్తేనే మేము బతకగలుగుతాం, లేకుంటే మా భార్య పిల్లలు అందరం చనిపోతాం. మాకు వేరే ఏం లేదు, ఈ ఆధారం ఏం లేదు. ఈ లారీ మీద చేసుకుంటే బతకటోళ్ళము. ఇన్సూరెన్స్ వాళ్ళు నువ్వు పెట్రోల్ బంక్లో పెట్టినావు, దానికి ఇన్సూరెన్స్ రాదు, సేఫ్టీలో పెట్టాలంటే ఇంకేమున్నది? అదే మన బైకా సార్, ఇంట్లో పెట్టుకోవడానికి సేఫ్టీ సర్వీస్ ఉంటుందని బంకులో పెట్టినాం, సీసీ ఫుటేజ్ ఉంటాయని బంకులో పెట్టినాం. ఇప్పుడేమో వీళ్ళు ఇలా అంటారు, ఇన్సూరెన్స్ రాదు అని అంటారు. నాకు వేరే ఆధారం ఏం లేదు. ఇక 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 పెట్రోల్ పోసుకొని మా భార్య పిల్లలు చనిపోవడం తప్ప నాకు వేరే ఆధారం ఏం లేదు.